Hi అండి, welcome to my channel Vijayalakshmi Pendurthi. ఎలా ఉన్నారు అందరూ? కోటి లింగేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం ఈరోజు. మా ఫ్యామిలీ ఫ్రెండు రవి గారని ఆయన వెళ్ళారనమాట. ఆయన వీడియో పంపించారు. నేను మీ అందరికి కూడా చూపించాలనిపించింది. నాకు చాలా బాగా నచ్చింది. నేను ఎప్పుడు వెళ్ళలేదు, వింటమే కానీ ఆ లింగాలు, కోటి లింగాలు అట్లా చూస్తుంటే అసలు కళ్ళు, దాని గురించి కొంచెం తెలుసుకుందామని గూగుల్లోకి వెళ్ళి చూశానన్నమాట. కోటిలింగేశ్వర దేవాలయం భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలో కోలా కోలార్ జిల్లాలోని కమ్మసంద్ర గ్రామంలో ఉంది. కమ్మసంద్ర గ్రామానికి పూర్వం ధర్మస్థలి అని పిలి పిలిచేవారు. ఆలయం ప్రధాన దైవం శివుడు. ఇక్కడ నూట ఎనిమిది అడుగులు భారీ శివలింగం, ముప్పై రెండు అడుగులు అతిపెద్ద బసవన్న విగ్రహం ఉంది. ఈ ఆలయంలోని శివలింగం ప్రపంచంలో అతిపెద్ద శివలింగం ఒకటి. ఈ స్థల పురాణం తెలుసుకుందామండి. స్థల పురాణం ప్రకారం దేవతల రాజు ఇంద్రుడు ఒకసారి గౌతమ మహర్షి శపించాడు. ఋషి ఆ శాపం నుండి విముక్తి పొందాలని అతను ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి పది లక్షల నదుల నీటితో శివలింగాన్ని అభిషేకించారు. నేటికి ఆలయ ప్రాంగణంలో ఆ శివలింగం ఉంది. సినిమా కూడా ఉందండి, భక్త మంజునాథ కథ మొత్తం శ్రీ మంజునాథ అనే పేరుతో దర్శకుడు కె రాఘవేంద్రరావు గారు తీశారు కదా, చిరంజీవి గారు నటించారు. ఆ సినిమా కూడా ఉందన్నమాట. ఇది కమ్మసంద్రం గ్రామంలో మంజునాథ శర్మ అనే భక్తుడు ఉండేవారు. అతని ధర్మస్థలం శైవ బ్రాహ్మణుల కుటుంబంలో జన్మించారు. ఇతను మంచి స్వభావాన్ని కలిగి ఉండేవారు. కానీ నాస్తికుడు, శివుడిని చిన్నప్పటి నుండి అవమానించేవారు. అతను ఒక కుస్తీ పాఠశాల నడిపేవారు. అతను శివుని దేవ దేవతాన్ని గ్రహించి పరమశివుని గొప్ప భక్తుడే అయ్యారు. ఒకరోజు భక్త మంజునాథుడు అతని కుటుంబము శివుని దర్శించినప్పుడు ఆలయంలోని దీపాలు ఆరిపోయాయి. దానికి కారణం మంజునాథుడు అని అందరూ తిట్టారు. అప్పుడు రాష్ట్రకూట రాజవంశాని మహారాజైన అంబికేశ్వర వర్మ అక్కడికి వచ్చి ప్రతి దీపం మళ్ళీ ప్రకాశించేలా చేసి అతని నిర్దోషత్వాన్ని నిరూపించుకోమని అన్నారు. అప్పుడు మంజునాథుడు వ్యాస మహర్షి సర్వపరిచిన మహాప్రాణ దీపం అనే భక్తి గీతాన్ని పాడగానే అవి మునుపెన్నడూ లేనంత ప్రకాశవంతంగా వెలిగాయి. అతను తన జీవిత కాలంలో శివుడిని కోటిసార్లు అవమానించాడని నమ్ముతారు. అందువల్లనే భక్త మంజునాథుడు మహారాజు అభికే అభి అంబికేశ్వర వర్మ ఆధ్వర్యంలో అతని కుటుంబ సభ్యుల సహాయంతో తన పూర్వ పాపాలను వదిలించుకోవడానికి కోటి లింగాలను సృష్టించి వాటిని ప్రతిష్ఠించాడు. అందువలన ఆలయానికి కోటిలింగేశ్వర అని పేరు వచ్చింది. ఆలయ నిర్మాణాలను స్వయంగా స్వామి సాంబశివమూర్తి పంతొమ్మిది వందల ఎనభైలో నిర్మించారు. Thank you అండి. ఇప్పుడు దా మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనైనా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ వీడియో అందరికీ చేరేటట్టు షేర్ చేయండి. లైక్ చేస్తే ఇంకొకరికి ఈ వీడియో కనపడద్దు అనమాట. లైక్ చేయండి. Advance happy Shivaratri all. కింద కామెంట్ పెట్టండి, ఎంతమంది వెళ్ళి ఇది చూసారు ఆ క్షేత్రాన్ని, మీకు ఆ క్షేత్రానికి వెళ్ళటం వలన జరిగిన మేలు, దాని మహిమ మీకు తెలిసింది కూడా చెప్పండి. నేను గూగుల్లో చూసి నాకు తెలిసినంత వరకు చెప్పాను, మీకు తెలిసింది కూడా చెప్పండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. వీడియో చూసిన కొద్దీ చూడబుద్ధి అవుతుందండి. ఈ వీడియో పంపిన రవి గారికి thanks అండి. ఆయన వల్ల మనం అందరం చూడగలుగుతున్నాం. ఇంకొక ఫ్రెండ్ ఉన్నారు, ఆవిడ ఊరు ఆ పక్కనే అంట. ఇప్పుడు వెయ్యి సార్లు పైన చూసారంట ఆవిడ. గ్రేట్ కదండి. Thank you all. ఓం నమ శివాయ.